అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ డాక్యుమెంటరీని ప్రసారం చేయవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రైతాంగానికి బ్యాంకర్లు, అధికారుల సమక్షంలో 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు రుణ విముక్తి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఏ యాడి ఏ బా ఏ బా ఇదే আপনার రుణమాఫీ ఏగిజు మెసేజ్ ఆಗಿದೆ.
ఇవాల్టి రోజు నా జీవితంలో మరపురాని రోజు. రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసే అవకాశం దక్కింది. ఇంతటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేశంలోనే 31,000 కోట్లతో రుణమాఫీ చేస్తున్న రైతు బాంధవుడు, తెలంగాణ అన్నదాతల గుండెల్లో ఉప్పొంగే సంతోషాన్ని నింపిన ఆపద్బాంధవుడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు 4 ఎకరాలు ఉంది సార్. 3 ఎకరాలు పత్తి పెట్టినాం.
లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ 70,000 తెచ్చినాం సార్.
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాపి అయింది సార్.
ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీతో ప్రజల గుండెలో నిలిచిపోయిన చిరస్మరణీయుడు. డప్పు మేళాలతో బాణసంచా కాల్చుతూ ఊరూరా రుణమాఫీ సంబురాలు చేసుకుంటున్న రైతులు. రైతాంగానికి రుణ విముక్తి చేయడం చారిత్రాత్మకం.
మాకు ఈ 47,000 రుణమాఫీ అయింది. అయినందువలన మాకు సంతోషంగా ఉంది. మేము ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి మళ్ళా పెట్టుబడి కానీ మేము చేసుకోవడానికి, వ్యవసాయం చేసుకోనీకి, మసాలా సంచులు కానీ కొనుక్కోనీకి మాకు డబ్బులు వచ్చినాయని సంతోషంగా ఉంది.
రైతులు బతుకు పోరు చేస్తూ జాతికి ఆహారాన్ని అందిస్తాడు. కానీ రైతుల గోస ఎవరికీ పట్టదు. సంక్షోభంలో కూరుకుపోతున్న వ్యవసాయ రంగాన్ని ఆదుకుని దేశాన్ని స్వయం పోషకంగా నిలబెట్టాలన్న గొప్ప ఆలోచనతోనే ప్రజా ప్రభుత్వం పనిచేస్తున్నది. అర్హులైన ప్రతి రైతుకి రుణమాఫీ అందాలని, వారి కళ్లల్లో ఆనందంతో పాటు నూతన ఉత్తేజం నింపాలన్నదే ప్రజా ప్రభుత్వ ధ్యేయం.
మాకు క్రాప్ లోన్ ఉండే 80,000 వరకు. ఇప్పుడు మాకు రుణమాఫీ జరిగింది. రుణమాఫీ జరగడం వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. ఇంతకుముందుకు నా ట్రాక్టర్ కూడా చాలా రిపేరింగ్లో ఉండే, డబ్బులు లేక చేయించుకోలేకపోయినా ఈ యొక్క సంవత్సరం ఈ రుణమాఫీ జరగడం వల్ల మన ముఖ్యమంత్రి గారి సహకారంతో నా ట్రాక్టర్ బాగా చేయించుకొని మళ్ళీ ఇదే పొలంలో దున్నడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
కత్తికి పదన, రైతుకు అదన అనే సమయంలో ఈ అదన సమయంలో ముఖ్యమంత్రి గారు మనకు లోన్లు మాఫీ చేసిండు. చాలా సంతోషం, హ్యాపీగా ఉన్నాం.
నేను రైతును, నాకు 2 ఎకరాలు 5 గుంటలు పొలం ఉంది సార్. ఇప్పుడు 40,000 తీసుకున్నా 10-10 వేలు మాపోయింది. ఆ మిత్తి కట్టుడే సరిపోయింది నాకు. ఇప్పుడు మాత్రం 1,00,000 రూపాయలు తీసుకున్న అప్పట్లో ఇప్పుడు ఒకటేసారి 1,00,000 రూపాయలు మాపవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఒక 20 ఏళ్ళు ఉండాలి, ఉంటేనే ఈ రైతులకు సహకారం సాయం జరుగుతుంది సార్.
వ్యవసాయాన్ని పండుగలా మార్చి రైతులను రారాజుగా చేయడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం అంటూ ముందుకు సాగుతోంది మన రేవంత్ అన్న ప్రభుత్వం.
రాష్ట్ర రైతాంగం యొక్క ఆశీర్వచనాలతోటి వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా, అవసరాలకు తగ్గట్టుగా ఆ శక్తిని మొత్తం కూడగట్టుకొని రైతాంగ లోకం కోసం చేస్తున్నటువంటి బృహత్తర కార్యక్రమాలతో పాటు ఆయన గారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ సఫలీకృతం చేసే శక్తి ఆ భగవంతుడు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యమంత్రి గారిని.